Welcome to Luxettipet City Daily News. Luxettipet municipality పరిధిలో మోదేల ఆరో వార్డులో నుండి ర్యాలీగా బయలుదేరిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటూ నినాదాలతో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఇంటింటా ప్రతి కాలనీకి తిరిగి జై భీమ్, జై బాబు, జై సంవిధాన్ కార్యక్రమంపై వివరించి తెలియజేశారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అబ్జర్వేషన్ గా సత్యనారాయణ పాల్గొని మాట్లాడారు. భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం గాంధీజీ సిద్ధాంతాలను, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ప్రయత్నం చేసుకున్నారు. ప్రజలు వారందరికీ తగిన బుద్ధి చెబుతారని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ప్రజలకు తీసుకెళ్లి అర్హులకు అందేలా చూడాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, కాంగ్రెస్ నాయకులు గోపే చిన్న రమేష్, రాంధేని వెంకటేష్, రాంధేని చిన్న వెంకటేష్, పెట్టెం శ్రీనివాస్, అమీర్, చంద్రమౌళి, కిషన్, శ్రీధర్ రాజు, స్వామి, తోట రమేష్, చాతరాజు రాజేష్, కోడి శ్రీను, దమ్మ నారాయణ, ఎల్లయ్య, ప్రసాద్ మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఆరో వార్డుల ఊరేగింపు చేసి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే కార్యక్రమంలో భాగంగా మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చి మరి మోడీ, అమిత్ షా రాజ్యాంగం నిర్మించే కార్యక్రమాన్ని చేపడతారనే భయంతో పోయిన ఎన్నికల్లో మన గౌరవ రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని మరి ప్రతి సమావేశంలో, ప్రతి మీటింగ్లో మరి రాజ్యాంగాన్ని మార్చుతారు ఈ బీజేపీ కుట్రదారులని చెప్పడంతో దేవుడి దయవల్ల ఈరోజు బీజేపీకి నాలుగు వందల సీట్లు వచ్చేటి రెండు వందలకే పరిమితమై ఈ రాజ్యాంగాన్ని మార్చకుండా మరి ఆపగలిగిన గొప్ప నాయకుడు మన రాహుల్ గాంధీ గారు. మరి ఈరోజు అయినా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మొన్న పార్లమెంట్ను అవమానపరచడం జరిగింది. మరి అవమానపరిచిన కార్యక్రమంలో భాగంగానే ఈరోజంతా మరి వారు చేసినటువంటి బీజేపీ కుట్రలను ప్రజలకు చెప్పే కార్యక్రమంలో భాగంగా ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దయచేసి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. బీజేపీ కుట్రలను ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ మన రాహుల్ గాంధీ గారు, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మరి మన ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్తూ మన కార్యక్రమాలను విజయవంతం చేస్తూ ప్రజలకు మొన్ననే సన్నబియ్యం కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకొని వారి కడుపు నిండా అన్నం పెట్టే ఆలోచనలతో మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మన గౌరవ ప్రేమసాగర్ రావు గారు కూడా రెండు వేల రూపాయల కోట్ల నిధులు తెచ్చి ఈరోజు ఇరవై సంవత్సరాల నుంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయని ఎమ్మెల్యేను మరి పారదోలి మన గౌరవ ప్రేమసాగర్రావును గెలిపించుకుంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, లక్షపేటలో హాస్పిటల్ కానీ, ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని చేస్తాడు. కానీ ఘనత మన ప్రేమసాగర్రావు గారిది. ఈ రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి గ్రామాలను చేసి మరి నిరంతరం కృషి చేస్తున్నటువంటి కాంగ్రెస్కు ఈ ప్రజలంతా అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై బాపు, జై భీమ్.
మరియు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మంచిర్యాల శాసనసభ్యులు మన అందరి అభిమాన నాయకులు కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారు మరియు డిసిసి అధ్యక్షులు శ్రీమతి సురేఖ మేడం గారి నాయకత్వంలో మంచిర్యాల లక్షపేట పట్టణంలో మరి ఈరోజు నాలుగవ రోజు జై నాలుగవ రోజు ఆరో వార్డుల పర్యటన చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జై బాపు, జై భీము, జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతదేశ రాజ్యాంగంలో కీలక పాత్ర వహించినటువంటి జై బాపు గాంధీ, మహాత్మా గాంధీ శాంతి అహింస మార్గాలను తీసుకొని మరియు మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు అందరికీ సమాన హక్కులు కల్పించాలని చెప్పి రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు మన భారతదేశంలో ఆ రాజ్యాంగం ఫలితాన్ని మనం అనుభవిస్తూ తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకోవడం జరిగింది. ఇలాంటి గొప్ప రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో కులాల పేరిట, మతాల పేరిట, మరి వర్గాల పేరిట విభజించి పాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు మార్చి ఆర్ఎస్ఎస్ భావజాలంతో రాజ్యాంగాన్ని నిర్మించాలి అని చెప్పి ఒక దుర్బుద్ధితోటి మరి ఈ మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఈ ఈ కుట్రలు అందరికీ జనాలకు తెలియాలి. ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి వ్యక్తికి తెలియజేయాలి అని చెప్పి కాంగ్రెస్ ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ కార్యక్రమం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కాదు, భారతదేశంలో మొత్తం అన్ని ప్రాంతాలలో, అన్ని ఏరియాలలో కూడా ఈ కార్యక్రమం మరి జరుగుతుంది. ముఖ్యంగా మంచిర్యాల నియోజకవర్గంలో పెద్ద ప్రేమ్ సాగర్రావు, సురేఖ మేడం గారి నాయకత్వంలో మాత్రం ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నాయి. ప్రేమ్ సాగర్రావు గారికి ఈ విషయంలో ముఖ్యంగా ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమాల్లో భాగంగా మరి లక్షపేట మున్సిపల్ వార్డు అయినటువంటి మోదెల ఆరో వార్డు మూడు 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 వార్డులు, ఆరో వార్డులో మూడు గ్రామాలను కలుపుకున్నటువంటి ఆరో వార్డు మరి కార్యక్రమాన్ని మనం ఎందుకు ఇలా చేస్తున్నామంటే ఈ బీజేపీ ప్రభుత్వంలో చేస్తున్నటువంటి ఆగడాలు, అరాచకాలు అవన్నీ కప్పిపుచ్చడానికే మనం ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. మరి బీజేపీ వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చుదామని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మరి ఇట్లాంటి రాజ్యాంగాన్ని మారిస్తే మరి మనకు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ యొక్క రాజ్యాంగం ఆనాడు బడుగు బలహీన వర్గాల గురించి రాసినటువంటి మన బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అందరికీ సమానంగా హక్కులు కల్పించేటువంటి రాజ్యాంగం రాస్తే ఇవాళ వాళ్ళు దీన్ని తుంగలో దొక్కే కార్యక్రమం చేస్తున్నారు. దానికోసం ఈ యొక్క కార్యక్రమం చేపట్టి మనం వాడ వాడలా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి మన ప్రేమ్ సాగర్ రావు గారు మన స్థానిక ఎమ్మెల్యే, మన డిసిసి అధ్యక్షులు గారి సురేఖమ్మ గారి ఆదేశానుసారం మరి మనకి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా.
ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, మొన్న చట్టసభల్లో ఏదైతే హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారికి అవమానించినట్టు మాట్లాడడం, మరి భారతదేశ ప్రజలు అంబేద్కర్ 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 గారి పేరు ఎంత తీస్తుండ్రో అంత పేరు మరి భగవంతుని పేరు తీస్తే వారికి స్వర్గం ప్రాప్తి అవుతుందని చెప్పడము, మరి అంబేద్కర్ గారికి అవమానించినట్టు మాట్లాడడం అంబేద్కరే కాదు, అంబేద్కర్ గారే కాదు, మొత్తం యావత్ భారతదేశ ప్రజలకు అవమానించినట్టు ఇవి భావించాలి. ఎందుకంటే ఏ దేశంలో లేని రాజ్యాంగం మన భారతదేశానికి అందించిన గొప్ప నాయకుడు.